Okay, so okay, main పని అయిపోయింది, మీకు సారీ చెప్పేసాను కాబట్టి. I'm so so happy that Lucky Shopping Mall మన పాయకరావుపేటకి రావడం. I promise you, ఇప్పటి నుంచి ఇంతకు ముందు ఒక లెక్క పాయకరావుపేటలో, ఇప్పుడు ఒక లెక్క ఉంటుంది. ఎందుకంటే ఫ్యాషన్ అనేది లక్కీ షాపింగ్ మాల్ నుంచే వస్తుంది. So this is not my first association with them. I think fifth, sixth store, if I'm not wrong. నాకు వీళ్ళ కలెక్షన్స్, నా స్టోర్
అంటే మేడంతో అసోసియేషన్ చెప్తున్నారు, ఇది 10వ స్టోర్ అని.
ఆల్మోస్ట్ స్టోర్
ఆటోలో వాళ్ళు వెళ్ళిపోతున్నారు, హాయ్ అంటే చెప్పరా పాపం.
10th store మన పాయకరావుపేటలో లక్కీ షాపింగ్ మాల్. డెఫినెట్ గా 10th store మీ ఊర్లో చూస్ చేసుకోవడం మనందరం చాలా లక్కీ అనుకోవాలి. ఎందుకంటే లక్కీ ఫస్ట్, లక్కీ బెస్ట్. చెప్పండి ఒకసారి. That's amazing. So I'm very sure, నాకైతే చాలా నమ్మకం ఉంది మన పాయకరావుపేట, తుని అండ్ మన వైజాగ్ చుట్టుపక్కల వాళ్ళందరి కోసం ఎలాంటి ఫ్యాషన్ తీసుకొచ్చారు, ఎలాంటి కలెక్షన్స్ అండ్ వెరైటీ తీసుకొచ్చారు మన లక్కీ షాపింగ్ మాల్ వాళ్ళు అనేది నాకు తెలుసు. కానీ నేను ఒకసారి లోపలికి వెళ్ళేసి లుక్ వేసి వచ్చేస్తాను. మీరు కొంచెం వెయిట్ చేస్తారా నా కోసం? వచ్చాక ఎలా ఉన్నాయో చెప్తాను మీ అందరికీ.
అండ్ అనసూయ గారు, మీరేమనుకోకపోతే 360 డిగ్రీస్ లో అందరూ మీకోసం వెయిట్ చేస్తున్నారు. ఒకసారి బిల్డింగ్ లో ఉన్న పిల్లలు పెద్దలు హాయ్ చెప్పరా. And ladies who have been waiting since very long time వాళ్ళందరికీ కూడా. అండ్ మా యూత్ 4 సార్లు రియల్ జ్యూస్ తాగారు, అయినా వాళ్ళ ఎనర్జీ డ్రాప్ అవ్వలేదు. రియల్ జ్యూస్ అండి, జ్యూస్ మా వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేశారు, జ్యూస్ తాగారు.
How sweet. ఇది మన care.
Lucky management స్వామి గారు, శ్రీను గారు, రత్తయ్య గారు, స్వామి గారు, awesome people. Micro curtain raise
Let's raise the curtain, please.
అని కాదు, నాగా నుంచి అనసూయ గారు ఏ సినిమాలు ఉంటే ఆ సినిమా తెలుగులో ప్రయాణం చేస్తుంది. అవునా కదా మీరు చెప్పండి. ఒక నాగా సోగ్గాడే చిన్ని నాయన, thank you brother, Pushpa.
పలకరించుకుంటూ వెళ్ళారు. ఆల్ ఫ్లోర్స్ లో నుంచి, కింద ఫ్లోర్ నుంచి అన్ని ఫ్లోర్ కూడా ప్రతి కస్టమర్ని పలకరిస్తూ, ప్రతి వాడికి కూడా ఫోటోస్ స్నాప్స్ ఇస్తూ బాయ్ బాయ్ చెప్పింది.
ఎందుకంటే కస్టమర్లే మనకి దేవుళ్ళు కాబట్టి.
చాలా రెస్పాన్స్, చాలా కేర్ ఇచ్చారు మేడం కూడా. ఆ రోజు చాలా ప్రౌడ్ ఉంది ఆ రోజు నాకు గుర్తుంది.
సో
కానీ ఎవరిని కూడా డిస్టర్బ్ చేయలేదు, ఎవరిని కూడా వద్దనలేదు, అందరికీ ఫొటోస్ షాట్ ఇచ్చారు.
మేడం, జబర్దస్త్ పూర్తిగా ఫుల్ స్టాప్ చెప్పేశారా?
చాలా కస్టమర్స్ అందరూ కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు.
ప్రస్తుతానికి బ్రేక్ ఏది ఎప్పుడు ఫుల్ స్టాప్ కాదండి మనందరి లైఫ్ లో, అది బ్రేక్ మాత్రమే, ఫుల్ స్టాప్లు ఉండకూడదు.
మళ్ళీ జబర్దస్త్కి వెళ్ళే అవకాశం?
ఫుల్ స్టాప్ ఆ దేవుడు పెట్టాలి అంతే, మనం కామా అనుకోవాలి అంతే. ఏమో ఇంక ఇప్పుడు చెప్పలేం. ప్రస్తుతం అయితే ఫోకస్ నాది సినిమాల మీదే. టీవీ షోస్ టాక్స్ జరుగుతున్నాయి. నేనే కొంచెం రెస్పాన్సిబుల్ గా తీసుకుందామని వెయిట్ చేస్తున్నా. మీరు మిస్ అవుతున్నారని నాకు అర్థమైంది, నేను ట్రై చేస్తాను త్వరగా రండి.
రంగస్థలం మూవీలో మంచి యాక్టింగ్ చేశారు.
Thank you so much sir, thank you.
Madam, Pushpa 2 ఎంతవరకు ఏంటి అయింది?
Pushpa జరుగుతుంది shoot, August 15th release.
Confirm madam?
Yeah, like I was saying, Lucky Shopping Mall యాజమాన్యం చాలా వెరీ కేరింగ్ పీపుల్. సో ఆ రకంగానే మన ఫ్యాషన్ సెన్స్ని, మారుతున్న ట్రెండ్స్ని దృష్టిలో పెట్టుకుని, అలాగే very hygienic and very skin friendly saris తో పాటు కలెక్షన్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర. వెరైటీ ఇంకా చెప్పలేము అనమాట. So this is one of my like tops the favourites of my stores. Lucky Shopping Mall launch ఉందంటే నేను ఏ చీర కట్టుకోవాలా అని టెన్షన్ పడిపోతూ ఉంటాను, because వాళ్ళు పంపించే కలెక్షన్ అలా ఉంటుంది. I'm so happy that Lucky Shopping Mall 10th store మన పాయకరావుపేటలో లాంచ్ చేయడం జరుగుతుంది. అండ్ ఈరోజు అట్మాస్ఫియర్ కూడా చాలా చాలా బాగుంది. ఎప్పుడు చాలా హాట్గా ఉండే మన పాయకరావుపేటలో చాలా వెచ్చగా మన లక్కీ షాపింగ్ మాల్ మంచి వార్మ్త్ ని తీసుకొచ్చిందనే చెప్పాలి. తప్పకుండా ఇప్పుడు రానున్న రోజులు ఇంకా పెళ్లి సీజన్ జరుగుతుంది కదా, పెళ్లిళ్ళ సీజన్ ఇంకా తర్వాత నుంచి హోలీ పండుగ, రాఖీ అవి ఇవి అని ఇంకా పండుగలు మొదలవుతాయి. తప్పకుండా కుటుంబ సమేతంగా వచ్చి లక్కీ షాపింగ్ మాల్లో షాపింగ్ చేయవలసిందిగా ఇదే మా ఆహ్వానం టు పాయకరావుపేట, తుని అండ్ చుట్టుపక్కల గ్రామాల వాసులు అందరూ. Thank you so much once again media ప్రతినిధులందరికీ ఇక్కడికి వచ్చినందుకు and to cover our launch. Thanks lot. Hearty congratulations to the entire team of Lucky Shopping Mall once again. Thank you.
లో నేను గ్రామం అనే కన్నా ఇందాక పట్టణం అని అనాలి, ఎందుకంటే పాయకరావుపేటలో రోజు రోజుకి బ్రాండెడ్ షోరూమ్స్ అని ఈ రోజు రావటం ఒక మంచి పరిణామం కింద భావించాలి. అందులో భాగంగానే ఈరోజు లక్కీ షాపింగ్ మాల్ మన స్వామి గారు, శ్రీని గారు, రత్తయ్య గారు వీళ్ళ నేపథ్యంలో ఈరోజు మన నూకరాజ్ గారి బిల్డింగ్లో ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం నిజంగా ఒక మంచి పరిణామం కింద భావించాలి. ఎందుకంటే రోజు రోజుకి అప్గ్రోయింగ్ సిటీలో భాగంగానే ఈ పాయకరావుపేట నియోజకవర్గం కూడా రోజు రోజుకి అభివృద్ధి చెందుతున్న నియోజకవర్గం. ఈ అభివృద్ధి చెందుతున్న నియోజకవర్గంలో ఇలాంటి వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఇలాంటి షాపింగ్ మాల్స్ అన్ని కూడా పెట్టడం వల్ల చుట్టుపక్కల ఉన్న ప్రజలకి, చుట్టుపక్కల గ్రామ స్థాయిలో ఉన్న ప్రజలందరికీ కూడా ఎక్కడికో వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా ఎక్కడికో వెళ్ళి కొనుక్కునే అంతకన్నా మంచి నాణ్యమైన బట్టలు ఇక్కడికి వచ్చి ఇంటిళ్ళ పాదికి, అందులో ఇప్పుడే అడిగాను ఎన్ని ఫ్లోర్స్ అండి అంటే ఇంచుమించు G+4 అండి అన్నారు. అంటే కిడ్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి కూడా, పెద్దవాళ్ళకి, మెన్కి, ఉమెన్కి చుడిదార్స్ అన్ని కూడా ఇందులో ఉండటం ఒక ఎత్తు అయితే, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడం వల్ల ఇక్కడ చాలా మందికి ఉపాధి కల్పిస్తున్నారు. నేను డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ ఈ లక్కీ షాపింగ్ మాల్ మీద బతికే చాలా మంది, ఇంచుమించుగా నాకు తెలిసి ఒక 100 మంది కుటుంబాలు, 300 మంది కుటుంబాలు ఈరోజు ఉపాధిని కూడా పొందుతున్నాయి.
300 మంది కుటుంబాలు.
ఆ ఉపాధి కల్పించినందుకు ప్రత్యేకంగా నేను ఆ లక్కీ షాపింగ్ మాల్ యాజమాన్యం అందరికీ కూడా నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఇంకా ఇలాంటి మంచి మంచి షోరూమ్స్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇది ఇంకా మంచి అంటే 10వ మాల్ ఇది సంస్థ, ఇది 10th lucky shopping mall ఈరోజు లక్కీలీ పాయకరావుపేటలో రావటం నిజంగా మా లక్ ఓవరాల్ గా.
సంస్థ 10వ లక్కీ షాపింగ్ మాల్.
సో ఈ కార్యక్రమానికి మాతో పాటు మన చక్కా సూర్యనారాయణ గారు కానీ, తాతబాబు గారు కానీ అందరూ వచ్చినారు. అందరికీ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాతో పాటు వచ్చిన చిట్టిబాబు గారికి, వరాల్ గారికి, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్స్ కి, ముఖ్యంగా షాపింగ్ మాల్ అనేసరికి ఆడవాళ్ళు గుర్తొస్తారు, అందులోనే ఆడవాళ్ళు అనేసరికి మాకు చీరలు గుర్తొస్తాయి. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో అంటారు కదా, ఎంత ఎమ్మెల్యేలమైనా ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా ఆడవాళ్ళం ఆడవాళ్ళమే. ఒకసారి చుట్టూ నేను చూసేసుకున్నాను అనమాట, ఏ చీరలు బాగున్నాయి ఏ చీరలు బాగాలేదు అన్నట్టుగా. సో మేమందరం కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆల్ the best అండి మీ టీంకి, మీ అందరికీ కూడా ఆల్ the best. మా పూర్తి సహాయ సహకారాలు మీకు ఎప్పుడు ఉంటాయని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.